హాయ్ అండి, ఇది godhuma పిండి బెల్లం కలిపిన అట్టు అండి. మనం ఆకలేసినప్పుడు ఇలా సింపుల్గా మనం వేసుకోవచ్చండి. ముందుగా మనము ఒక బౌల్ తీసుకుని అందులో మనకు సరిపడా godhuma పిండిని తీసుకోవాలి. నేనైతే 3 కప్పుల godhuma పిండి తీసుకున్నాను. అందులో మనము సరిపడా బెల్లం వేసుకోవాలండి. బెల్లం ఇష్టం లేని వాళ్ళు చక్కెర కూడా వేసుకోవచ్చండి. ఇలా వేసినట్టు చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బెల్లము వీడియోలో చూపించిన విధంగా మనం ముక్కల కింద కట్ చేసుకుంటాం కదండి. బెల్లము ఆ ముక్కలు కరిగేంత వరకు మనం కలుపుకోవాలి. లైట్గా కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకొని మొత్తము బెల్లం కరిగేంత వరకు ఈ పిండిని మనము కలుపుకుందాము. ఇలా వీడియోలో చూపించిన విధంగా వాటర్ కొద్ది కొద్దిగా పోసుకుందామండి. కొద్ది కొద్దిగా పోసుకొని ఇలాగా మొత్తము బెల్లం కరిగేంత వరకు ఇలా మనము కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు పక్కా పెట్టుకుందాము. 10 నిమిషాలు అయిన తర్వాత ఒక పెనం తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసి 1 టేబుల్ స్పూను 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనము కలుపుకున్నాం కదా బెల్లము godhuma పిండి, ఈ పిండిని ఇట్లా అట్టు కింద మనము వేసుకోవాలి. ఇలా రొట్టు కింద వేసుకొని మనం పైన మూత పెట్టాలండి. మూత పెడితే ఇది తొందరగా కుక్ అవుతుంది. ఇలా ఇది ఒక 15 మినిట్స్ మనము ఉంచుకోవాలి. తర్వాత 15 మినిట్స్ తర్వాత మూత తీద్దాము. ఇట్లా ఉంది. దీన్ని మనము తిప్పుకోవాలండి. ఇట్లా వీడియోలో చూపించిన విధంగా ఇలా మనము రొట్టెని తిప్పుకోవాలి. మళ్ళీ ఒక 10 నిమిషాలు మనము మూత పెట్టుకుందామండి. ఈ కింద కూడా కాలాలి కదా, అడుగున కూడా ఆ రొట్టె కుక్ అవ్వాలి కదా. ఇట్లా 10 నిమిషాల తర్వాత మళ్ళీ దాన్ని చూసుకుందాము. ఒకసారి మనం తిప్పుకుందాము. అంతేనండి, అట్టు కాలింది. godhuma పిండి అట్టు రెడీ అండి. ఒకసారి మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది, చాలా బాగుంటుందండి. నా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you. Please share చేయండి.